హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఉలవ పచ్చడి చేద్దామండి. ఉలవలంటే తెలియని వాళ్ళు అంటూ ఉండరు. మన అమ్మమ్మ నాయనమ్మ కాలాన ఉలవలతోటి ఉలవ చారు అవి బాగా చేసేది. ఉలవ పచ్చడి ఇంకా చాలా మంచిదండి. చారు కంటే పచ్చడి ఇంకా చాలా మంచిది. అందులో ఉడకబెట్టట్లేము కదా, అవి ఉడకబెడితే ఇంకా అవి పోతాయి అంటాం కదా, అవి కాకుండా ఇట్లా వేయించి చేస్తే చాలా మంచిదండి. ఈరోజు స్పెషల్గా రోటి పచ్చడి, ఉలవ పచ్చడి చేద్దామండి. మా అమ్మమ్మ ఒక ఆమె వచ్చింది నూరడానికి, తను నూరుతుంది. ఇవాళ ఏమేమి చేయాలో తను దగ్గరుండి చెప్తుందండి, అందుకనే చేపిస్తున్నాండి. నేను కూడా దాదాపు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది ఉలవ పచ్చడి చేయక. ఈ మిక్సీలు వచ్చిన కానించి పచ్చళ్ళు మిక్సీ చేసుడే సరిపోయింది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఒక వంద గ్రాములు మిరపకాయలు తీసి బాగా తీసి తొడిమలు తీసి వేపాలండి. తర్వాత దాంట్లోకి నవధాన్యాలు లాగా వేస్తాం కదండి, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేంపాలండి. ఇప్పుడు తర్వాత ఇప్పుడు డైరెక్ట్ రోట్లో పెట్టి నూరుదాం చూడండి. ఒక రెండు చిన్న టమాటాలు వేంపుదామండి, ఎందుకంటే పచ్చడి మరీ గట్టిగా కాకుండా బాగుంటుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానేద్దాం. ఇప్పుడు రోట్లో నూరుదాం చూడండి. మనం ఎంత మిక్సీకి వేసినా రోటి పచ్చడి అంత రుచి ఏది రాదండి. కొద్దిగా లేట్ అయినా హాఫ్ అన్ అవర్ పట్టినా దీనికి ఉన్నంత టేస్ట్ దేనికి రాదు. చూడండి, ఇప్పుడు కారం పొడి ఉలవలు దంగినాయండి. ఒక చిన్నపాటి ఎల్లిపాయ వేసి దంచిన చింతపండు, జీలకర్ర మెంతులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, మిరపకాయలు, ఉలవలు ఇవన్నీ వేసి చేస్తే ఆ టేస్టే వేరండి. ఎవరినైనా కనుక్కోండి, ఇప్పుడు మీ అమ్మమ్మ మీ తాతయ్యనైనా కనుక్కోండి, ఎట్లా ఉండేది తెలుస్తుంది ఉలవ పచ్చళ్ళు అప్పట్లో రోటి పచ్చళ్ళు. ఇప్పుడు లైట్గా కొద్ది వాటర్ పోద్దామండి, ఎందుకంటే మరీ గట్టిగా ఉంటే కూడా తినాలంటే తినలేమండి. కొద్దిగా లైట్గా ఉంటే గ్రేవీ లాగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది పచ్చడి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, తినటానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుంటే చాలండి. కొంతమంది పోపు వద్దు, దాని పవర్ తగ్గిపోతుంది, పోపు లేకుండా ఇట్లనే తినాలంటే కూడా ఇట్లనే కూడా తినొచ్చు. మ్యాక్సిమం ఇప్పుడు మనం పోపు వేయాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే అన్ని ఐటమ్స్ అందులోనే వేసినాం. కరివేపాకు వేసినాం, ఎల్లిపాయ వేసినాం, జీలకర్ర వేసినాం, ఆవాలు వేసినాం, మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ వేసినాం. ఎందుకంటే నూనెలు ఏంపినాం కాబట్టి వీటికి పోపుతో కూడా పని లేదు. ఈ రోజులలో ఆయిల్ ఫుడ్ తినొద్దని అనుకుంటారు కాబట్టి ఇట్లా కూడా తినొచ్చండి. ఉప్పుతో సహా సమానంగా అన్నీ వేసినాం కదా, చింతపండుతో సహా. చూడండి, కంప్లీట్గా నూరడం అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, ఎంత బాగుందో చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో, మీరే చెప్తారు. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ప్లీజ్.